ఎస్సీలను వర్గీకరించేటటువంటి అధికారం రాష్ట్రాలకు లేదు అని ఐదుగురు జడ్జిలు కలిగినటువంటి బెంచ్ క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ రోజు సుప్రీంకోర్టు ఒక విషయం క్లియర్గా చెప్పింది. Reservations reservations must be considered from the social objective having regarding to the constitutional scheme, not political issue. ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను. Reservations must be considered from the social objective angle having regarding to the constitutional scheme, not a political issue. Thus, sufficient representation must be given to the scheduled caste as a group, not as a members or persons of the caste. దీని యొక్క అర్థం ఏంటి అంటే, రిజర్వేషన్స్ అనేవి రాజ్యాంగబద్ధంగా అంటరానితనాన్ని అనుభవిస్తున్నటువంటి వారికి రాజ్యాంగ ప్రాతిపదిక మీద ఇచ్చినటువంటి తప్ప వీటిల్లో రాజకీయాలకు ఎటువంటి తావు లేదు అని స్పష్టంగా చెప్పడం జరిగింది. అంత మాత్రమే కాకుండా వాళ్ళు ఎదగడానికి వాళ్ళకి కావలసినటువంటి సామాజిక ఆర్థిక ప్రాతినిధ్యాన్ని ఒక షెడ్యూల్స్ క్యాస్ట్ విధంగా ఇవ్వాలే తప్ప కులాలని వర్గీకరించి కొంతమంది మనుషులు కానీ కొన్ని కులాలకు కానీ కాదు అని ఆ రోజు రెండు వేల నాలుగు నవంబర్ నాలుగున సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఏ విధంగా ఈ యొక్క మాలల్ని తొక్కిపట్టాలి, వీళ్ళు అంబేద్కర్ గారిని వెనకేసుకొని అంబేద్కర్ గారి అడుగు జాడల్లో నడుస్తూ మమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నారు. వీళ్ళు మమ్మల్ని ప్రశ్నించకుండా ఉండాలి అంటే, వీరి నాయకత్వాన్ని అణగదొక్కాలంటే, వీళ్ళు పైకి రాకుండా ఉండాలంటే, వీళ్ళు చదువుకోకుండా ఉండాలంటే, వీళ్ళు ఉద్యోగాలు చేయకుండా ఉండాలంటే ఆ అంబేద్కర్ గారు కల్పించినటువంటి రాజ్యాంగాన్ని వీళ్ళకి అందకుండా చేస్తే వీళ్ళు మన మాట వింటారు అనేటటువంటి ఒక రాజకీయ కుట్రలో భాగమే ఈ రోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మనువాద తీర్పు. ఈ యొక్క మనువాద తీర్పుని దేశంలో ఉన్నటువంటి పన్నెండు వందల ఎస్సీ షెడ్యూల్ కులాలు దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి. ఈ యొక్క రాష్ట్రము ప్రస్తుతానికి చక్కగా నడుస్తా ఉంది. ఈ యొక్క రాష్ట్రాన్ని అల్లు కల్లోలం చేయడానికి, ఈ యొక్క రాష్ట్రాన్ని తిమ్మిరి బమ్మించేయడానికి, ఈ యొక్క రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి, ఈ యొక్క రాష్ట్రాన్ని అగ్నిగుండం చేయడానికి ఈ యొక్క రాజకీయ పార్టీలు మాలని అణగదొక్కాలని చేస్తున్నటువంటి యొక్క కుట్రని ఛేదించి మాలల హక్కుల్ని రక్షించుకుంటామని ఈ యొక్క అంబేద్కర్ బొమ్మ సాక్షిగా మేము వాగ్దానం చేస్తా ఉన్నాం. ఈ యొక్క రాజకీయ పార్టీలు ఏదైతే ఉన్నాయో, మీరు ఏ యొక్క ఈ గల్లీ నుంచి ఢిల్లీ వరకు తీసుకెళ్ళినటువంటి ఈ వర్గీకరణ వాదాన్ని నిజంగా మేము అంబేద్కరిస్టులం అయితే, నిజంగా మేము అంబేద్కర్ని ఫాలో అవుతుంటే, నిజంగా నేను మాలవాడిగా, మేము మాలవాడిగా పుట్టినట్టయితే నిన్ను గెరవ్ చేసి నిన్ను గద్దె దించి మేము గద్దె నెక్కుతామని కూడా ఈ యొక్క అంబేద్కర్ సాక్షిగా తెలియజేస్తా ఉన్నాం. మాలలంటే మీకు లెక్క లేకుండా మాలల యొక్క రాష్ట్రంలోని ఉద్యమాన్ని ఢిల్లీ స్థాయికి తీసుకెళ్లి ఢిల్లీ స్థాయిలో ఎస్సీ ఎస్టీ యొక్క నిరోధక చట్టాన్ని తీసుకొచ్చి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల సత్తా ఆల్రెడీ మేము చాటాము. మరొక్కసారి మరొక్కసారి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలందరూ కూడా తమ యొక్క సత్తా చాటడానికి బయలుదేరాము. దమ్ముంటే ఎవడైనా అడ్డొచ్చి కాసుకోమని కూడా సవాల్ చేస్తా ఉన్నాం. మాలల యొక్క పౌరుషం ఒకవేళ స్టార్ట్ చేయటం కొద్దిగా లేటు కావచ్చేమో, కానీ మాకు తెక్కరేగి లేచామంటే మీ యొక్క రాజకీయ పార్టీలు, మీ యొక్క ప్రభుత్వాలు తప్పకుండా కూలిపోతాయని కూడా ఈ యొక్క అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి మీకు వార్నింగ్లు ఇస్తా ఉన్నాం. ఖబర్దార్ మనవాదులారా, ఖబర్దార్ మనవాదులారా, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ మనవాదులారా, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ మనవాదులారా, ఖబర్దార్ ఖబర్దార్. మనువాదుల కాళ్ళు పట్టుకొని వేలాడేటువంటి, మనువాదుల సంఖ నాగేటటువంటి మనువాదులు ఈ రోజు అంబేద్కర్ వాదుల్ని మనువాదులు అంటున్నారంటే, అరే నువ్వు గడ్డి తింటున్నావా పెంట తింటున్నావా అని ఈ రోజు అడుగుతా ఉన్నాం. రే మాలలు అంబేద్కర్ వాదులు మనువాదాన్ని, మను ధర్మశాస్త్రాన్ని భూస్థాపితం చేసి రాజ్యాంగాన్ని రాసినటువంటి మాల మేధాశక్తి మాది. అటువంటి మనువాదుల్ని చీల్చి చెండాడి సమాధి చేసినటువంటి మమ్మల్ని ఈ రోజు మనువాదులు అంటావరే. రే మనువాదులు సంఖ తాగుతుంది నువ్వు, మనువాదులు మోచేతిని నీళ్లు తాగుతుంది నువ్వు, మనువాదులు ఇచ్చిన డబ్బులతో కులుకుతుంది నువ్వు, మనువాదుల విష కౌగిల్లో కులుకుతూ మమ్మల్ని మనువాదులు అంటున్నావు. నీకు సిగ్గుందంటారే, వినపడుతుందంటారే? గుంటూరు అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి చెప్తా ఉన్నా, మాలలు రాజ్యాంగవాదులు, మాలల అంబేద్కర్ వాదులు, మాలలు సమన్యాయవాదులు. రాజ్యాంగంలో మాలలకి కొన్ని రిజర్వేషన్లు అంబేద్కర్ గారు కల్పిస్తే మేమేదో కొద్దిగా చదువుకొని మా పిల్లలు కూడా విద్యాబుద్ధులు చెప్పించుకుంటూ ఉంటే అది కూడా మీకు అంత ఇంపుగా ఉంటే, ఇంకా మేము ఏం చేయాలని అడుగుతా ఉన్నాం. దయచేసి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మాలల్ని రెచ్చ కొట్టవద్దని అడుగుతా ఉన్నాం. దయచేసి మా జోలికి రావద్దని చెప్తా ఉన్నాం. రాజ్యాంగం ఇచ్చినటువంటి మా రక్షణని గౌరవించమని చెప్తా ఉన్నాం. ప్రాణాలైనా అర్పిస్తాం కానీ ఆ రాజ్యాంగంలో మా దేవుడు అంబేద్కర్ గారు ఇచ్చిన రక్షణలో ఒక్క పల్లైనా కానీ వదులుకోమని యొక్క అంబేద్కర్ బొమ్మ దగ్గర నేను చెప్తా ఉన్నా. మాలల సత్తా చాటడానికి వాడ వాడలా అంబేద్కర్ యొక్క వాదం బయలుదేరింది. ప్రతి ఒక్కరిలో కూడా అంబేద్కర్ ఆవహిస్తా ఉన్నాడు. మొన్న ఒంగోలు, నిన్న విజయవాడ, ఈ రోజు గుంటూరు, రేపు వైజాగ్, ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నగరాలు కూడా చుట్టుముట్టి అంబేద్కర్ వాదాన్ని ముందుకు తీసుకెళ్లి అంబేద్కర్ యొక్క రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మేము రక్షించుకుంటామని చెప్తా ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి నలభై కోట్ల మంది దళిత జాతులు, పన్నెండు వందల మంది దళితుల జాతులని మీరు ఈ రోజు చిన్న భిన్నం చేసి మళ్ళీ మనువాదాన్ని తీసుకొచ్చి రాజ్యాంగాన్ని తొక్కి పట్టాలని చూస్తా ఉంటే చూసి ఊరుకోవటానికి మేము దద్దములం కాదు, అంబేద్కర్ వారసులం అని చెప్తా ఉన్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అంబేద్కర్ గారు అరవై దేశాల రాజ్యాంగాన్ని చదివి భారతదేశానికి ఎటువంటి రాజ్యాంగం అవసరమో అని చెప్పి ఆయన క్షుణ్ణంగా పరిశీలించి ఆయన రాసిన రాజ్యాంగం ఇంకొక వంద సంవత్సరాలైనా అది ఒక లైవ్లీ డాక్యుమెంట్ గానే ఉంటది తప్ప భారత రాజ్యాంగాన్ని ఈ యొక్క మనువాదులు కుట్రలు చేసి ఆ యొక్క భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని మీరు తుడిచివేయాలని చూస్తూ ఉంటే చూసి ఊరుకోవటానికి మేము తెలివి తక్కువ వాళ్ళం కాదు. రాజ్యాంగాన్ని రాయాలంటే ఆ మేధాశక్తి అది మానవులకే సొంతం అని కూడా చెప్తా ఉన్నాం. అటువంటి రాజ్యాంగమును, అటువంటి ప్రపంచ పెద్ద రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రాసినటువంటి ఆ యొక్క పెద్ద రాజ్యాంగాన్ని, మా యొక్క ఫండమెంటల్ రైట్స్ ని, మా యొక్క రాజ్యాంగ రక్షణని మేము రక్షించుకునేటటువంటి కెపాసిటీ ఉంది అని చెప్తా ఉన్నాం. చరిత్రను తిరగరాసినటువంటి వాళ్ళం, మనుధర్మ శాస్త్రాన్ని పాతరేసిన వాళ్ళం, దాని ప్లేసులో రాజ్యాంగం తీసుకొచ్చినటువంటి వాళ్ళం. అటువంటి రాజ్యాంగ హక్కుల్ని మేము ఎలా వదులుకుంటామని ఈ చిన్న లాజిక్ ని ఈ యొక్క రాజ్యాలు ఎలా మిస్ అవుతున్నాయని అడుగుతా ఉన్నాం. తప్పనిసరిగా మా యొక్క హక్కులను మేము రక్షించుకుంటాము, దాంట్లో నో డౌట్ ఎట్టాలని కూడా ఈ యొక్క అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, Johar doctor B R Ambedkar, Johar doctor B R Ambedkar, Johar, Johar doctor B R Ambedkar. Johar.